గురువారం స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో పాత్రికేయులతో ఏర్పాటు చేసిన సమావేశంలో కమిషనర్ కేతన్ గార్గ్ మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రానున్న పుష్కరాలకు సంబంధించి రెండు పర్యాయాలు ఉన్నత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేశామని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగే పుష్కరాలకు ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఘాట్ల విస్తరణ, కొత్త ఘాట్ల ఏర్పాటు, ఘాట్లకు వచ్చే ప్రాంతాల రోడ్ల విస్తరణ, డ్రైనేజీ వంటి అంశాలపై దృష్టి పెడుతున్నట్లుగా ఆయన చెప్పారు. రోడ్ల విస్తరణకు సంబంధించి స్థానికులు అంగీకారం తప్పనిసరిగా పరిగణలోకి తీసుకుంటున్నట్లుగా ఆయన ఒక ప్రశ్నకు సమాధానం చెప్పారు. కార్పొరేషన్కి ఆదాయం పెంచుకోవడానికి తగిన మార్గాలను అన్వేషిస్తున్నట్లుగా కమిషనర్ కేతన్ గార్గ్ చెప్పారు. ఇప్పటికే పెట్రోల్ బంకు క్వారీ ఏరియాలో ప్రారంభించామని ఆయన గుర్తు చేశారు. అలాగే గ్రీన్ బాండ్స్ జారీ చేయాలని నిర్ణయించామని, ప్రభుత్వం నుంచి ఆయన అనుమతి కూడా లభిస్తుందని, త్వరలోనే గ్రీన్ బాండ్స్ జారీ చేస్తామని ఆయన తెలిపారు. ఆస్తి పన్ను బకాయిలు, ఖాళీ స్థలాలపై పన్ను వసూళ్లపై దృష్టి పెట్టడం వలన యాభై ఎనిమిది కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చిందని ఆయన తెలిపారు. నలభై ఐదు కోట్ల రూపాయలతో సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడానికి ప్రణాళికను సిద్ధం చేస్తున్నామన్నారు. Markets, community halls, municipal shops వంటి వాటి ద్వారా ఆదాయం పెంచుకోవడానికి చూస్తున్నామన్నారు.
కూడా లాస్ట్ ఇయర్ వరకు దాదాపు అంటే చాలా వర్క్స్ శాంక్షన్ అయినాయి, చాలా వర్క్ స్టార్ట్ అయినాయి, కొన్ని వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడు పుష్కరం దృష్టిలో పెట్టుకొని మనకి ఇంజనీరింగ్ తరఫున బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అది ఫుల్ఫిల్ చేయడం, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా బ్యూటిఫికేషన్ వర్క్స్ కూడా మొదలు పెట్టడం, ఆ రెండు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. So our target for engineering projects are around sixty five to seventy crore for this year. So అంతవరకు మేము క్యాపిటల్ వర్క్స్, అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా కాకుండా ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో మరి ముఖ్యంగా రోడ్స్, రోడ్స్ వర్క్స్ కాకుండా drain works, storm water drains కానీ, మేజర్ డ్రైన్స్ కానీ, మీడియం డ్రైన్స్ కానీ, దానికి క్యాపిటల్ వర్క్స్. డ్రైన్స్ కాకుండా కూడా మనకి పార్క్ బ్యూటిఫికేషన్స్ కూడా, సో దాదాపు థర్టీ ఫైవ్ పార్క్స్ మేము ఐడెంటిఫై చేసాము. అది కూడా ప్యాకేజెస్లో దాంట్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాకింగ్ ట్రాక్ కానీ, బౌండరీ వర్క్స్ కానీ, అదేవిధంగా మనకి ఉన్న స్ట్రీట్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైటింగ్తో సహా డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, అన్నిటికీ కూడా మేము బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ సర్వీసెస్లో ప్లాన్ చేస్తున్నాము. మనకి కొన్ని ఇనిషియేటివ్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. ఒక green bonds, green municipal bonds మేము గవర్నమెంట్కి పంపించాము. గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవల్కి వచ్చేస్తుంది. సో దాదాపు నలభై ఐదు కోటి గ్రీన్ బాండ్స్లో మొదలుపెట్టి దానిలో సోలార్ పార్క్ డెవలప్ చేయడం, అదేవిధంగా మనకి మిగతా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఒక మినిస్టర్ గారి ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది. సో కాకినాడ రాజమండ్రి మధ్యలో దానికి కూడా ఒక రూపురేఖ తయారు చేసి ఆ వర్క్స్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా దాంట్లో ప్రపోజ్ చేయడం జరిగింది. రీసెంట్గా మీరు అందరికీ తెలుసు, పెట్రోల్ బంక్ కూడా ఒకటి ఓపెన్ చేశాము. సో అట్లాంటివి ఇంకా పీపీపీ మోడ్లో కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్నాము. ఆ పీపీపీ మోడ్లో ఉన్న ప్రాజెక్ట్స్ కూడా మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దాంట్లో ప్రైవేట్ డెవలపర్స్ వస్తారు, వీళ్ళు డెవలప్ చేస్తారు, మాకు కూడా రెవెన్యూ రెగ్యులర్ రెవెన్యూ వస్తాయి, మా సిటిజన్స్కి కూడా రెగ్యులర్గా సర్వీసెస్ వస్తుంది.
అదేవిధంగా పబ్లిక్ హెల్త్కి వచ్చేసరికి మాకు ఈ ఈ ఈ ఉన్న యాభై రోజు చాలా ఉన్న ఒక వన్ ఆర్ టూ మంత్స్ చాలా ఇంపార్టెంట్. దాంట్లో మరీ ముఖ్యంగా మీ అందరి నుంచి మాకు చాలా సహకారం కావాల్సిన ఉంటాయి. So we are going for Swachhata Survekshan two thousand twenty five. So S S two thousand twenty ఫైవ్కి ఇప్పుడు మేబీ ఈ నెల ఆఖరిలో సెంట్రల్ టీం కూడా ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ హెల్త్ వింగ్ కూడా ఇప్పుడు మిగతా అన్ని వింగ్స్ కూడా పబ్లిక్ హెల్త్లో అలైన్మెంట్ చేస్తూ దాంట్లో ఎక్కడైనా మనకి పబ్లిక్ టాయిలెట్స్ కానీ కమ్యూనిటీ టాయిలెట్స్ కానీ క్లీన్ చేయడం, వాళ్ళకి మెయింటెనెన్స్ చూసుకోవడం, స్ట్రీట్ స్వీపింగ్ బాగా చేయించడం, అదేవిధంగా మనకి ఏవైతే వల్నరబుల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, వేస్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అది అన్ని కూడా క్లీన్ మెయింటైన్ చేయడం, డ్రైన్స్ కూడా చాలా బాగా క్లీన్ మెయింటైన్ చేయడం, ఫ్లోటింగ్ వేస్ట్ తీయడం, డ్రైన్స్కి రిపేర్స్ చేయించడం, అదేవిధంగా మనకి ఇంటింటికి వెళ్ళి అక్కడ నుంచి door step collection, waste collection ఏ విధంగా జరుగుతుంది, సెగ్రిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, దానికి కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్ చేయడం, దాంట్లో ఉన్న అన్న అంతా infrastructure support, vehicle repairs, vehicle availability, workers availability అంతా కూడా మేము రివ్యూ చేస్తున్నాము. సో స్వచ్ఛతా సర్వేక్షణ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మాకు లాస్ట్ ఇయర్ దాదాపు అంటే ఓవరాల్ కేటగిరీలో యాభై ఐదు ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా మన స్పెసిఫిక్ కేటగిరీలో, మన పాపులేషన్ కేటగిరీలో థర్టీ సెవెన్ ర్యాంక్ వచ్చింది. So this time we are targeting single digit rank. So below ten rank మేము మన టౌన్కి, మన సిటీకి అనుకున్నాము. అంటే మీ మీరు బాగా కోఆపరేట్ చేస్తేనే మాత్రమే ఇది పాసిబుల్ ఉంటుంది. ఇది కార్పొరేషన్ ఒక్కటి చేస్తే అవ్వదు. సో సిటిజన్స్ తరఫున, ఇక్కడ ఉన్న అందరి తరఫున మేము ఎక్స్పెక్ట్ చేసిన ఒకటే, మీరు basics amenities maintain, basic sanitation maintain చేయగలిగితే, ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో మనకి డస్ట్ లేకుండా, వేస్ట్ లేకుండా చూసి చూడగలిగితే మాకు సిటీకి గట్టిగా చాలా మంచిగా ర్యాంకింగ్ వస్తుంది. దాంట్లో మేము చాలా కాన్ఫిడెంట్గా వెళ్తున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్స్ కానీ, బిన్స్ కానీ, వర్కర్ సపోర్ట్ కానీ, అన్ని కూడా లేబర్ సపోర్ట్ కానీ మేము ఇస్తాము. So this is our basic target for two thousand twenty five. Coming to the public health, town planning వచ్చేసరికి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి ఎంక్రోచ్మెంట్స్ యాక్టివిటీస్ బాగానే జరుగుతున్నాయి. ఇంకా కొంచెం స్పీడ్గా వెళ్తాము, ఎందుకంటే పుష్కరం కూడా వస్తున్నాయి కాబట్టి. టౌన్ ప్లానింగ్ ఎంక్రోచ్మెంట్ కాకుండా ఇప్పుడు స్టార్ట్ చేసిన యాక్టివిటీస్ మనకి వైడనింగ్. సో కొన్ని రోడ్స్ మేము ఐడెంటిఫై చేసాము, దాదాపు ట్వంటీ ఫైవ్ స్ట్రెచెస్. ఆ ట్వంటీ ఫైవ్ స్ట్రెచెస్కి టీడీఆర్తో సహా ఏ విధంగా మోడలిటీస్ రెడీ చేయాలి, దానికి ఏ విధంగా ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి, రోడ్ వైడనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి, అది కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము. దాంట్లో ఫస్ట్ ఫేజ్లో నాలుగు రోడ్స్ కూడా ఆర్డిపి కూడా శాంక్షన్ అయినాయి. మోరంపొడి రోడ్, కొరపాడు, దొండలవారివీడి, అట్లాంటి ఒక నాలుగు రోడ్స్కి కూడా ఆర్డిపి కూడా కంప్లీట్ చేసాము. ఇంకా నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో రిమైనింగ్ ట్వంటీ రోడ్స్కి కూడా ఆర్డిపిస్కి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము, అది కూడా ముందు పెడతాము. అదే కాకుండా కన్జర్వెన్సీ ల్యాండ్ డ్రైవ్ ఒకటి స్టార్ట్ చేసాము, ఎస్పెషల్లీ ధనవైపట్టి ఏరియాలో, అదేవిధంగా కొన్ని ఇంకా ఏరియాస్ ఉన్నాయి. కన్జర్వేన్సీ ల్యాండ్లో ఎక్కడైనా గవర్నమెంట్ చిన్న సండు ఉన్న చోట్లలో వాళ్ళు గవర్నమెంట్ నుంచి మేము వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. మనకి ఆల్రెడీ జియో ఉంది, ఆ జియో ప్రకారంగా వాళ్ళు మాకు ఫీజు కడతారు, రిజిస్ట్రేషన్ వాల్యూ కడతారు. సో అట్లాంటివి వాళ్ళకి ల్యాండ్ కూడా క్లియర్ అవుతాయి. అట్ the same time మనకి కార్పొరేషన్కి కూడా దాదాపు ఫార్టీ ఫైవ్ సిఆర్ మేము రెవెన్యూ ఎక్స్పెక్ట్ చేస్తాము. ఈ next three to four months అది డ్రైవ్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ సెక్రటరీ గారి ద్వారా చేసిన రివ్యూలో ఈ కన్జర్వెన్సీ డ్రైవ్, లేన్ డ్రైవ్ చాలా బాగా అప్రిషియేట్ చేయడం జరిగింది. అదే మోడల్లా తీసుకొని వాళ్ళు మొత్తం రాష్ట్రంలో కూడా అదే ఇంప్లిమెంట్ చేయమని వాళ్ళ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో టౌన్ ప్లానింగ్ తరఫున కూడా మాకు యాక్టివిటీస్ కూడా బాగానే వస్తున్నాయి. అదేవిధంగా మెప్మా తరఫున కూడా ఒక ఓఎన్డిసి ప్లాట్ఫామ్ ఒకటి పెట్టాము, Open Network for Digital Commerce. So ఎవరైనా సరే దాంట్లో చిన్న వ్యాపారం ఉద్యోగం వస్తున్న వాళ్ళు, ఎస్హెచ్జీస్ వాళ్ళు, అదేవిధంగా పెద్ద ట్రేడర్స్ కానీ ఎంటర్ప్రినర్స్ కానీ వాళ్ళకి కూడా ఒక online sale platform, transaction platform లాగా మనకి స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. సో దీని భాగంగా మన కార్పొరేషన్లో కూడా సిటీ లెవెల్స్ కూడా దాదాపు ఇప్పటిదాకా త్రీ హండ్రెడ్ ప్లస్ ప్రొడక్ట్స్ మేము ఐడెంటిఫై చేసాము. మూడు వందల ప్రాజెక్ట్స్కి ప్రొడక్ట్స్కి అంటే దాంట్లో కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో, అదేవిధంగా కొన్ని బొమ్మలు అట్లాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఆన్లైన్ వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ చేస్తూ ఆన్లైన్ సేల్ చేయడానికి కూడా ట్రాన్సాక్షన్స్ కూడా స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు దాదా ఇప్పటిదాకా దాదాపు ఐదు లక్ష రూపాయల ఇది ట్రాన్సాక్షన్స్ కూడా జరిగింది. అదేవిధంగా దాంట్లో మిగతా యాక్టివిటీస్ పిఎం స్వానిధి కానీ, స్ట్రీట్ వెండర్స్కి మనకి ఐడెంటిఫికేషన్ కానీ, వాళ్ళకి సర్టిఫికేషన్ కానీ అది కూడా ముందు పెడుతున్నాము. సో స్ట్రీట్ వెండర్స్కి వచ్చేసరికి ఇప్పుడు ఒక ఒకే వైపు వాళ్ళకి ఐడెంటిటీ ఇస్తున్నాము, సర్టిఫికేషన్ చేస్తాము. మరొకరి వైపు వాళ్ళకి ఎక్కడైనా ప్లేస్ ఇక్కడ చూపించాలి, ఎందుకంటే స్ట్రీట్ వెండర్ యాక్ట్ మాకి ఉంది కాబట్టి ప్లేస్ ఎక్కడ చూపించాలి. అక్కడ ప్లేస్ చూపించేసి వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ లేకుండా క్లియర్ స్పేస్ డిమార్కెట్ చేస్తూ మాకు రోడ్స్ కూడా క్లియర్గా వస్తాయి. రోడ్ బ్యూటిఫికేషన్ కూడా బాగానే జరుగుతుంది. ట్రాఫిక్కి కూడా ఇబ్బంది లేకుండా మేము ఎన్షూర్ చేయగలుగుతాము. సో అట్లాంటి యాక్టివిటీస్ కూడా మేము మొదలు పెడుతున్నాము. కార్పొరేషన్ కాకుండా మనకి బయట వేరే డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ కోఆర్డినేషన్లో కూడా చాలా యాక్టివిటీ జరుగుతూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సబ్ స్టేషన్స్, ఎలక్ట్రిసిటీ ఈపీడీసీఎల్ తరఫున సబ్ స్టేషన్స్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ చేస్తున్నాము. సోలార్ పార్క్ డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఘాట్స్కి కూడా ఏ విధంగా క్లీనింగ్ చేయాలి, ఆగ్మెంటేషన్ చేయాలి ప్లాన్ చేస్తున్నాము. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున పుష్కరంకి ఏ విధంగా ప్లాన్ చేసే చేయాలి కోఆర్డినేట్ చేస్తున్నాము. సో మిగతా డిపార్ట్మెంట్స్ కూడా మనకి టైం టు టైం కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది.